హబీబీ, India Pakistan వార్ జరుగుతున్నది మనకు తెలిసిందే. అయితే మన indianarmy వాళ్ళు డ్రోన్స్ తో వార్ చేయడం స్టార్ట్ చేసేసారు. ఆ డ్రోన్స్ వచ్చేసి ఏంటి, ఎలా ఉంటుంది అన్నది మీకు చూపిస్తున్నాను. చూస్తున్నారు కదా, ఇదే మన ఆర్మీ drone. ఎంత పెద్దగా ఉన్నదో చూడండి. ఎయిట్ ప్రొపెల్లర్స్ విత్ మోటార్స్ ఉన్నాయి. హెవీ లిఫ్ట్ చేయడానికి యూజ్ అయ్యేలాగా డిజైన్ చేశారు. ఇది ఇంకా పూర్తిగా అసెంబుల్ చేయలేదు, బట్ ఆల్మోస్ట్ రెడీగా ఉన్నది. ఈ drone వచ్చేసి మనకి సర్వైలెన్స్ drone. దీని ద్వారా ఎవరు ఎక్కడ దాక్కొని ఉన్నారు అన్నది కనిపెట్టడానికి ఈజీగా ఉంటది. దీనికి ఫోర్ ప్రొపెల్లర్స్ అలాగే మోటార్స్ ఉన్నాయి. ప్లస్ ఇది చాలా స్పీడ్ గా కూడా ట్రావెల్ చేస్తుంది. జీపీఎస్ అండ్ నావిగేషన్ కూడా అవైలబుల్ ఉంటుంది and cameras also available. Hard situations లో కూడా ఈ డ్రోన్స్ అన్నవి ట్రావెల్ చేస్తాయి. లైక్ బ్యాడ్ వెదర్ కండిషన్స్ ఉన్నప్పుడు, అలాగే లో విజిబిలిటీ ఉన్న టైంలో కూడా ఈ డ్రోన్స్ అన్నవి ఈజీగా ఫ్లై చేస్తాయి. సర్వైలెన్స్ కెమెరాస్ ఇవన్నీ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ రొటేట్ అవుతాయి. లాంగ్ డిస్టెన్స్ ని కూడా ఈజీగా క్యాప్చర్ చేస్తుంది. అలాగే బ్లాక్ కలర్ లో ఉన్నది కదా, అది కూడా కెమెరానే. ప్రతి కెమెరాకి ఒక రేంజ్, ఒక కెపాసిటీ ఉంది. సో వాళ్ళ టార్గెట్ ని బట్టి వీటిని యూజ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఒక drone లో ఈజీగా ఫిట్ చేసి వార్స్ కి యూజ్ చేయడం జరుగుతుంది. ఒక drone లో మనకి G P S module, flight control, camera and gimbal, అలాగే antenna, battery, drone frame, propellers, motors ఇవన్నీ కలిపితేనే మనకి ఒక హెవీ drone అనేది రెడీ అవుతుంది. సో ఇప్పుడు చూశారు కదా, ఇవన్నీ కూడా అటాచ్ చేసి ఈ drone అన్నది యూస్ చేస్తారు. ఇలాగే ఆర్మీ, నేవీ, సబ్మెరైన్స్ లో కూడా మనకి ఇలాంటివి చూడడానికి కనిపిస్తాయి. ఏఐ అండ్ డ్రోన్స్ గురించి మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాము, but already military and navy based teams వీటిని యూస్ చేయడం స్టార్ట్ చేసేసారు. మన మిలిటరీ అప్డేటెడ్ గా ఉండడం వల్లే ఈ రోజు మనకి ఈ టెక్నాలజీ చాలా యూజ్ అవుతుంది. మీరు కూడా త్వరగా ఈ టెక్నాలజీస్ కి షిఫ్ట్ అయ్యి అప్డేటెడ్ గా ఉండాలని కోరుకుంటున్నాను. All the best.